Before you receive the blessing from the Lord, you have to reject something from your life. నీవు పారవేయవలసిన వాటిని పదిలంగా దాచుకుంటే దేవుడు నీకు ఇవ్వాలనుకున్న దాన్ని ఆయన కూడా పక్కన పెట్టి ఆపుతాడు. నీవు పారవేయవలసిన వాటిని నూతన సంవత్సరంలో పారేయాలి. ప్రతి సంవత్సరం కూడా ఇంటిని శుభ్రం చేసేటప్పుడు రోజు వాడే వస్తువులతో పాటుగా వాటి ప్రక్కనే ఉన్న కొన్ని వస్తువులను డెఫినెట్గా మనం ఏం చేస్తాం, ఎంత మమకారం ఉన్నా, ఎంత సెంటిమెంట్ ఉన్నా, ఇది మా అమ్మ లేక మా నాయనమ్మ లేక మా మామ లేకపోతే మా పిన్ని లేక మా అత్తయ్య కొనిచ్చిన వస్తువైనా అది చొట్టలు పడి లేక తుప్పు పట్టి లేక దుమ్ము కొట్టుకుపోయి ఉపయోగానికి లేకుండా ఉన్నప్పుడు బహుభారంగా తీసి అలా డస్ట్బిన్లో వేస్తాం. పారవేయవలసిన వాటిని పారవేస్తే వాటి స్థానములో దేవుడు మీకు నూతనమైన వాటిని ఇస్తాడు. మీలో ఎవరైనా ఇంకా ఎందుకు ప్రభువా నాకు నూతన ఆశీర్వాదాలు ఇవ్వటం లేదని సంకోచిస్తుంటే దానికి రహస్యం చెప్తున్నాను. దేవుడు క్రొత్తవి ఇవ్వాలి అంటే అక్కరలేని, అడ్డంగా ఉండే, దేవునికి మనకు అడ్డుగా వస్తున్నటువంటి దేనినైనా నిరభ్యంతరంగా నిర్ద్వందంగా తీసి పారేయండి. యాకోబు భార్య ఎంత ముచ్చటపడి చాలా రహస్యంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియకుండా కొన్ని పట్టుకొచ్చింది. ఏం పట్టుకొచ్చిందట? ఆ దేశపు దేవతా విగ్రహాలను తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఏం చేయాలనుకుంది అంటే వాళ్ళ ఇంట్లో పూజలు చేయాలనుకుంది. కానీ దేవుడు దాన్ని చూసి అన్నాడు, యాకోబు, నీ బ్రతుకు మారాలంటే, నీ భవిష్యత్తు మారాలి అంటే, నీకు భాగ్యము కలగాలి అంటే నీవు మొదట లేవడం మాత్రమే కాదు, బలిపీఠం కట్టడం మాత్రమే కాదు, you have to cleanse the place where you are living. నీ ఉన్న స్థలాన్ని నీవు ప్రక్షాళన చేయాలి, శుద్ధి చేసుకోవాలి. చేశాడు ఆయన. కొన్నిసార్లు అలా శుద్ధి చేసే క్రమంలో భర్త ఒప్పుకోకపోవచ్చు, భార్య నప్పకపోవచ్చు. Anyway you have to obey the word of God. కొన్నిసార్లు భర్త పారేద్దామంటే భార్య అంటుంది, వద్దు ఉంచండి, ఏదో ఒక రోజు ఉపయోగపడుతుందని ఒక పక్కన పెడతారు. కొన్నిసార్లు భార్య పారేద్దామంటే భర్త అంటాడు, ఎక్కడో చోట అడ్డం వస్తుంది, ఇది ఉపయోగపడుతుంది ఉంచమంటారు. అలా వాళ్ళు చెప్పారని వీళ్ళు, వీళ్ళు చెప్పారని వాళ్ళు వాటిని ఏం చేస్తారంటే పోగు చేస్తే దానికి ఒక గది కేటాయించాలి. దేవుడు ఇవ్వాలనుకున్న నవీనత్వాన్ని మనం పోగొట్టుకుంటాం. You have to remove something which is hiding from you. దేవుని దగ్గర నుంచి నిన్ను దూరం చేస్తూ దాస్తూ ఉన్నటువంటి దేనినైనా you have to remove from your life. అలా చేసినప్పుడు మూడు విషయాలు చెప్పాను. God is going to restore your relationships. God is going to restore your financial status. God is going to restore your జాబ్ పరమైన విషయాల్లో, ప్రొఫెషనల్ పరమైన విషయాల్లో ఆ రెస్టోరేషన్, పునరుద్ధరణ దేవుడు తీసుకురాబోతున్నాడు. రెండవది, దేవుడు మీకు పునఃనామకరణ చేయబోతున్నాడు, క్రొత్త పేరు ఇవ్వబోతున్నాడు.